అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఆరు మంత్రి పదవులను ఫిలప్ చేసేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కాంగ్రెస్ హైకమాండ్ కూడా దాదాపు మే లోపు, అంటే ఏప్రిల్ ముప్పై తారీఖు లోపు ఈ మంత్రివర్గ విస్తరణ కంప్లీట్ అయిపోవాలనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకురాబోతున్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈ అంశం పైన చాలా మంది రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే ఈ మంత్రి పదవులు ఎవరికి ఇవ్వబోతున్నారు, ఈ ఆరు మంత్రి పదవులు ఎవరికి కేటాయించబోతున్నారు, ఎవరెవరు అర్హత ఉన్నటువంటి వ్యక్తులు, ఎవరెవరికి ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది కాంగ్రెస్లో ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు నాకు మంత్రి పదవి అంటే నాకు మంత్రి పదవి అనేటటువంటి ఒక కొట్లాట నడుస్తున్నది. ఆల్రెడీ మీనాక్షి నటరాజన్ గారిని అడుగుతా ఉన్నారట, మేడం ఖచ్చితంగా నాకు మంత్రి పదవి ఇవ్వాలి, నేను కాంగ్రెస్ కోసం కొట్లాడినా, కాంగ్రెస్ కోసం పోరాటం చేసినా, కాంగ్రెస్లో పుట్టి పెరిగినా, కాంగ్రెస్ జెండాలు మోసినా, కాంగ్రెస్ కోసమే పనిచేసినా అని చెప్పి ఆల్రెడీ మీనాక్షి నటరాజన్తో చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే ఈ ఆరు మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ కంటే ముందు ఆయన ఢిల్లీకి పోయినటువంటి నేపథ్యంలో ఆరు మంది మంత్రులు ఉంటే దాదాపు పన్నెండు మంది పేర్లు ఇచ్చిందట. ఈ పన్నెండు మంది అర్హులు ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళు సత్తా ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళు ఖచ్చితంగా మెయింటైన్ చేసేటటువంటి సత్తా ఉన్నది, క్యాబినెట్ లో వీళ్ళకి అర్హత ఉన్నది. సో వీళ్ళ దాంట్లో మీరు ఎవరిని ఫైనల్ చేసినా కూడా బాగానే ఉంటది అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పన్నెండు మంది పేర్లు ఇచ్చొచ్చిండు గతంలో అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు వాళ్ళు తెలంగాణ తల్లి విగ్రహం ఓపెనింగ్ చేసినారు. అప్పుడు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయినటువంటి నేపథ్యంలో వన్ ఇయర్ కంటే ముందే మంత్రివర్గ విస్తరణ కంప్లీట్ అయిపోవాలని చెప్పి హైకమాండ్ గతంలో చెప్పింది. కానీ కొంత డిలే అయినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అంటున్నదట, ఏది ఏప్రిల్ ముప్పయో తారీఖు లోపు, అంటే వచ్చే నెల ముప్పై తారీఖు లోపు మంత్రివర్గ విస్తరణ కంప్లీట్ అయిపోవాలి. గ్రామ పంచాయతీ ఎలక్షన్ కంటే ముందు మంత్రులు ఎవరి శాఖలో వాళ్ళు ఉండాలి, ఒక్క మంత్రి పదవి కూడా ఖాళీగా ఉండొద్దు, అన్ని శాఖలు అందరికీ కేటాయించాలి. దాదాపు పన్నెండు మంది మంత్రులు ఉన్నారు. పన్నెండు మంది అంటే పద్దెనిమిది మంది ఉండాలి. ఈ పద్దెనిమిది మందిలో ఆరుగురు ఇంకా ఫిలప్ చేయలే. కాబట్టి ఇంకా ఆరు మంత్రి పదవులు ఫిలప్ చేసేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నది. కాబట్టి ఆరు మంత్రి పదవులు ఎవరికి రాబోతున్నాయి, ఎవరికి వచ్చేటటువంటి అవకాశం ఉందనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. మీరు చూడండి, మొన్న ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా క్లియర్ కట్ అంశాలు మీరు చూసుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇగో వీళ్ళకి ఎమ్మెల్సీ టికెట్ ఇస్తే బాగుంటది, వీళ్ళు సత్తా ఉన్నటువంటి లీడర్స్, వీళ్ళు అర్హులైనటువంటి లీడర్స్ అని చెప్పి దాదాపు వేం నరేందర్ రెడ్డి పేరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైకమాండ్కు పంపించిండట. ఐదు మంది పేర్లు పంపించిండు. మొన్న ఏది ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు కదా ముగ్గురికి, అంటే రేవంత్ రెడ్డి పంపించినటువంటి పేర్లు ఏంది అంటే వేం నరేందర్ రెడ్డి పేరు పంపించిండు ఒకటి, తర్వాత రేవంత్ రెడ్డి ఇంకెవరిది షబీర్ షబీర్ అలీ అని చెప్పి ఆయన పేరు పంపించిండు, ఏది ముస్లింకి సంబంధించినటువంటి కోటాలో. తర్వాత ఫహీం అని చెప్పి ఆయన పేరు కూడా పంపించిండు. మూడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంపించినటువంటి పేర్లు. నాలుగోదేమో కుమార్ రావు అని చెప్పి కుమార్రావు పేరు కూడా పంపించిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాలుగు. తర్వాత కింద కుస్మ కుమార్ అని చెప్పి కుస్మ కుమార్కి సంబంధించినటువంటి పేరు కూడా రేవంత్ రెడ్డి పంపించిండు. ఐదు మంది పేర్లు హైకమాండ్కు పంపించిండు రేవంత్ రెడ్డి. ఇది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి లిస్టు. కానీ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఒక్క పేరు కూడా ఫైనల్ కాలే. అసలు రేవంత్ రెడ్డి పంపించినటువంటి పేరు వాళ్ళు పట్టించుకుని కూడా పట్టించుకోలేదట. రేవంత్ రెడ్డి ఢిల్లీకి రమ్మని చెప్పిర్రు, కానీ మళ్ళీ హైకమాండ్ రేవంత్ రెడ్డి ఫోన్ చేసి మీరు ఢిల్లీకి రావద్దు, అవసరం లేదు, ఏముంటా మేమే చూసుకుంటాం, మీరు రావాల్సినటువంటి అవసరం లేదు, మేము ఫైనలైజ్ చేసుకుంటామని చెప్పి రేవంత్ రెడ్డికి తెలియకుండానే లిస్టు ఫైనలైజ్ చేసింది కాంగ్రెస్ ఏఐసిసి. రేవంత్ రెడ్డి ఒపీనియన్ ఇది. అంటే వాస్తవానికి ఏదైనా కూడా అది ఎమ్మెల్సీ కోటాలో అయినా లేకపోతే ఎంపీ అయినా మంత్రి అయినా ఏదైనా కూడా కాంగ్రెస్ ఏం చేస్తుంది అంటే సింపుల్గా చాలా అంశాలు తెరపైకి తీసుకొస్తుంది కాంగ్రెస్ ఏఐసిసి. అందరి దగ్గర సమాచారం సేకరిస్తుంది, ఎవరు ఒపీనియన్ ఏందనేది కాంగ్రెస్ తెలుసుకుంటుంది హైకమాండ్. ఇది చాలా క్లియర్ కట్ అంశాలు ఉంటాయి కాంగ్రెస్లో. ఫస్ట్ ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ ఉంది కదా, ఇప్పుడు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి కదా, ఈ ఆరు మంత్రి పదవులలో కాంగ్రెస్ హైకమాండ్ మంత్రుల పేర్లు ఫైనల్ చేయాలంటే ఏం చేస్తారు తెలుసా? పెద్ద తతంగం ఉంటుంది. ఎందుకంటే జాతీయ పార్టీ కదా కాంగ్రెస్ అన్నప్పుడు, జాతీయ పార్టీ అన్నప్పుడు అనేకమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి. ఇప్పుడు ఏం చేస్తారు, ఈ ఆరు మంత్రి పదవులు ఎవరెవరికి ఇవ్వాలని చెప్పి ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడుగుతారు. రేవంత్ రెడ్డి గారు మీ లిస్ట్ ఇవ్వండి, మీరు ఎవరెవరికి మంత్రి పదవి ఇస్తే బాగుంటది అని చెప్పి మీరు అనుకుంటున్నారో ఒక లిస్టు మా చేతిలో పెట్టండి అని చెప్పి కాంగ్రెస్ ఏఐసిసి అడుగుతుంది రేవంత్ రెడ్డిని. అంటే కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారిని అడుగుతారు, మీరు ఎవరెవరికి మంత్రి పదవి ఇవ్వాలనుకుంటున్నారు, క్యాబినెట్ లో ఎవరెవరు ఉంటే బాగుంటది, మంత్రివర్గాన్ని ఎవరు నడిపేటటువంటి సత్తా ఉన్నటువంటి ఎమ్మెల్యేలో వాళ్ళ లిస్ట్ ఇవ్వమని చెప్పి రేవంత్ రెడ్డి దగ్గర లిస్టు తీసుకుంటారు. తర్వాత ఏం చేస్తారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దగ్గర లిస్టు తీసుకుంటారు. తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ మంత్రులు ఉంటారు కదా, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులే సారీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, లేకపోతే భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ దగ్గర కూడా లిస్టు తీసుకుంటారు. తర్వాత పిసిసి దగ్గర లిస్టు తీసుకుంటారు మహేష్ కుమార్ గౌడ్ దగ్గర. వీళ్ళందరిది పక్కన పెడితే లాస్ట్ కు మీనాక్షి నటరాజన్ గారు, మీనాక్షి నటరాజన్ గారు మీకు తెలుసు కదా, ఈమె కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్. ఈమె దగ్గర లిస్ట్ అవుట్ తీసుకుంటారు. ఈమె చెప్పేటటువంటి list out final list out. ఎందుకంటే ఇవన్నీ కూడా సమాచారం సేకరిస్తుంది, ఎవరెవరికి మంత్రి పదవులు ఇస్తే బాగుంటది, ఎవరెవరు సత్తా ఉన్నటువంటి లీడర్సు ఎట్లా ఉంటది అనేది సమాచారం తెలుసుకుంటారు. మళ్ళీ మీనాక్షి నటరాజన్ చెప్పిందే ఫైనల్ కాదు. ఇక్కడ కూడా ఇంకో లుస్కులు ఏముంటాయంటే, రేవంత్ రెడ్డి లిస్టులో ఒక పది మంది పేర్లు చెప్పిండు అనుకో, రేవంత్ రెడ్డి పది మంది పేర్లు, పిసిసి అధ్యక్షుడు పది మంది పేర్లు, తర్వాత మినిస్టర్లో పది మంది పేర్లు, తర్వాత మీనాక్షి నటరాజన్ ఒక పది మంది పేర్లు, ఎవరు వాళ్ళు పది పది మంది పేర్లు ఇస్తారు కదా. ఈ పది మంది పేర్లలో ఏ పేరు అయితే మ్యాచ్ అవుతుందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో ఒక పేరు కనబడుతున్నది, ఆయన ఎవరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ సుదర్శన్ రెడ్డి అని ఉన్నాడు, పి సుదర్శన్ రెడ్డి. ఇప్పుడు పి సుదర్శన్ రెడ్డి పేరు కనుక పదికి పది మంది అట్లనే చెప్పారు అనుకో, ఈ ఏదైతే లిస్టులు ఇస్తా ఉన్నారో ఈ లిస్టులు ఇచ్చేటటువంటి అన్ని పేర్లలో సుదర్శన్ రెడ్డి పేరు ఉందనుకో, ఆయన ఫైనలైజ్, ఆయన ఫైనల్ చేస్తారు. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి పేరు ఈ అన్ని లిస్టులో ఉంది కాబట్టి సుదర్శన్ రెడ్డి సత్తా ఉన్నటువంటి వ్యక్తే, సుదర్శన్ రెడ్డిని ఫైనలైజ్ చేస్తే బాగానే ఉంటది. అంటే సుదర్శన్ రెడ్డి పేరు ఉత్తగానే చెప్పారు కదా, అందరు చెప్తుర్రు అంటే అన్ని లిస్టులలో సుదర్శన్ రెడ్డి పేరు వచ్చిందంటే ఈయన మంత్రివర్గాన్ని నడిపేటటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తే అనేటటువంటి ఒక ఆలోచనలో హైకమాండ్ వస్తుంది.
అప్పుడు సుదర్శన్ రెడ్డి పేరు ఫైనలైజ్ చేస్తారు. ఇట్లా లిస్ట్ అవుట్ తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డికి పెద్దగా స్కోప్ లేదు. రేవంత్ రెడ్డికి ఢిల్లీలో స్కోప్ లేదు. రేవంత్ రెడ్డికి ఢిల్లీలో గేట్లు మూతపడిపోయినాయి. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రానికి కొత్త ఇన్ఛార్జిని పంపించిరో, మీనాక్షి నటరాజన్ని పంపించిన తర్వాత రేవంత్ రెడ్డికి అసలు తెలంగాణలో నిర్ణయాలు తీసుకునేటటువంటి స్కోప్ లేకుండా పోయింది. రేవంత్ రెడ్డి లేకపోతే ఇప్పుడు దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడు వారం వారం ఢిల్లీకి పోతుండే రేవంత్ రెడ్డి. కానీ ఇప్పుడు ఢిల్లీ పోయేటటువంటి పరిస్థితి కూడా లేదు. రేవంత్ రెడ్డి ఢిల్లీ పోతున్నాడు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు ఎప్పుడో ఒకసారి ఢిల్లీకి పోతున్నారు. ఢిల్లీకి ఆమె పోవట్లేదు చక్కగా, ఆమె ఫోన్లోనే మాట్లాడుతున్నారు, ఫోన్లోనే పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఏం జరుగుతున్నది, ఏం కథ, ఎట్లా ముందుకు పోతున్నారు, తెలంగాణ రాజకీయాలు ఏంది, వ్యవహారాలు ఏంది అనేది మొత్తం కూడా మీనాక్షి నటరాజన్ గారు పిన్ టు పిన్ చెప్తున్నారు. కాబట్టి ఈ ఆరు మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా మీనాక్షి నటరాజన్ గారు ఫైనల్ అవుట్ చేయాలి. ఇప్పుడు వీళ్ళు ఇచ్చేటటువంటి పేర్లన్నీ కూడా ఏఐసిసి తీసుకోరు. వీళ్ళు ఇచ్చేటటువంటి పేర్లతో సహా ఇన్ఛార్జ్ ఇవ్వాలి మీనాక్షి నటరాజన్. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, ఆమె ఏఐసిసి లీడర్ మీనాక్షి నటరాజన్. కాబట్టి ఆమె డిసిషన్ కూడా తీసుకుంటారు, ఆమె ఒపీనియన్ కూడా తీసుకుంటారు. రేవంత్ రెడ్డి ఓ పది మంది పేర్లు చెప్పుతుంటే దాంట్లో రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఆరు మందికి ఇయ్యరు, ఆయన చెప్పినట్టు నడవదీడ. మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తే అట్లా. మీనాక్షి నటరాజన్ ఎవరిని ఫైనల్ చేస్తే వాళ్ళని ఫైనల్ అవుతుంది. అందుకే మీకు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ పేర్లు రాలే, ఎవరెవరి పేర్లు వచ్చినాయనేది నేను మీకు ఆల్రెడీ లిస్ట్ అవుట్ చెప్పినా కదా. ఎవరెవరిని ఇచ్చిర్రు? అద్దంకి దయాకర్కి ఇచ్చిర్రు. అద్దంకి దయాకర్కి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చిర్రు ఎమ్మెల్యే కోటాలో. తర్వాత ఎవరికి? శంకర్ నాయక్ ఇచ్చిర్రు. శంకర్ నాయక్ కూడా ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చిర్రు ఎమ్మెల్యే కోటాలో. తర్వాత విజయశాంతికి ఇచ్చిర్రు, విజయశాంతికి ఇచ్చిర్రు ఎమ్మెల్సీ ఏది ఎమ్మెల్యే కోటాలో. ఎప్పుడైతే వీళ్ళ ముగ్గురికి ఎమ్మెల్సీ వచ్చిందో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పొట్టు పొట్టు విమర్శించేటట. మేము సీనియర్ లీడర్లము, మాకు రావు, అసలు విజయశాంతి ఎవరు, ఆమె బీజేపీ నుండి కాంగ్రెస్కి వచ్చినటువంటి వ్యక్తి, ఒక్కసారి కూడా గాంధీ భవన్కు రాలే, మళ్ళీ సినిమా యాక్టర్ ఆమె సినిమాలలో కూడా బిజీగా ఉంటుంది, ఆమె ఒక్కసారి కూడా గాంధీ భవన్కు రాదు, పార్టీ మీటింగ్స్ కాదు, పార్టీ వ్యవహారాలకు అటెండ్ కాదు, ఏడికి రానటువంటి విజయశాంతికి ఎట్లా ఇస్తారు ఎమ్మెల్సీ, ఏ విధంగా ఇస్తారు, మాకెందుకు ఇవ్వలేదని చెప్పి వేం నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. రేవంత్ రెడ్డి చెప్పినట్ట ఒక విజయశాంతినన్నా తీసేయండి, వేం నరేందర్ రెడ్డికి ఇవ్వండి. ఆఖరికి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కూడా చెప్పిపించిందట మీనాక్షి నటరాజన్ గారికి రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డికి ఇవ్వమని చెప్పండి, ఒక్క టికెట్ ఒక్క టికెట్ ఇవ్వమని చెప్పండి కూడా రేవంత్ రెడ్డి చెప్పిపించిందట. కానీ రేవంత్ రెడ్డి చెప్పినటువంటి వ్యక్తికి ఒక్కరికి రాలే ఎమ్మెల్సీ టికెట్. ఇక్కడ అద్దంకి దయాకర్కు డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ గారు ఫైనల్ చేసినారు. ఎందుకంటే అద్దంకి దయాకర్ కష్టము, అద్దంకి దయాకర్ పడ్డటువంటి శ్రమ గుర్తించింది. అద్దంకి దయాకర్కి పదవులు నోటు దాకా వస్తున్నది, కడుపులో పోతలేదు, బయటకు వస్తుంది మళ్ళా. కాబట్టి అద్దంకి దయాకర్ కష్టపడ్డాడు, పార్టీ కోసం నిలబడ్డాడు కాబట్టి అద్దంకి దయాకర్ ఫైనలైజ్ చేశారు. తర్వాత Shankar Naik Congress party senior leader, Shankar Naik already D C C chairman కాబట్టి ఆయనకి ఇచ్చి పడేసినారు. తర్వాత విజయశాంతికి సంబంధించినటువంటి final list direct Meenakshi Natarajan, Meenakshi Natarajan గారు చేసినటువంటి ఫైనల్ లిస్టు. తర్వాత ఇక్కడ ఏఐసిసి తీసుకున్నటువంటి నిర్ణయం డైరెక్ట్ ఏఐసిసి హైకమాండే డిసిషన్ తీసుకున్నారు విజయశాంతికి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వాలని చెప్పి. తర్వాత శంకర్ నాయక్, మీనాక్షి నటరాజన్, రేవంత్ రెడ్డి ప్రమేయం ఏం లేదు ఇక్కడ. రేవంత్ రెడ్డి చెప్తే ఇయ్యలే వీళ్ళకి, డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ గారు తర్వాత ఢిల్లీ హైకమాండ్ వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలే. మీనాక్షి నటరాజన్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి అయిపోయినారు. ఆమె ఎట్లా చెప్తే అట్లా. రేవంత్ రెడ్డి కేవలమే మీటింగ్స్, సభలకు, ప్రెస్ మీట్లకు, అసెంబ్లీలో వీటికే తప్ప పార్టీలకు సంబంధించినటువంటి వ్యవహారము, ఎవరెవరికి పదవులు ఇవ్వాలనేటటువంటి వ్యవహారం మొత్తం కూడా మీనాక్షి నటరాజన్ గారి చేతిలో ఉన్నది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఇప్పుడు ఆరు మంత్రి పదవులలో దాదాపు ఎవరెవరికి మంత్రి పదవులు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది, ఎవరికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అనేది మనం డిస్కస్ చేసుకుంటే ఫస్ట్ మల్రెడ్డి రంగారెడ్డి పేరు వినబడుతున్నది. మల్రెడ్డి రంగారెడ్డి గారి పేరు ప్రధానంగా వినబడుతా ఉన్నది. ఈయన ఇబ్రాహీంపట్నంకి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు. ఆయన కూడా మంత్రి పదవి రావచ్చు, దాదాపు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కనబడుతున్న పరిస్థితి. తర్వాత తర్వాత మనం చూసుకుంటే సుదర్శన్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి పి సుదర్శన్ రెడ్డి గారి పేరు వినబడతా ఉన్నది. సుదర్శన్ రెడ్డి గారు ఈయన ఆ బోధన్కి సంబంధించినటువంటి నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ ఈయన బోధన్ ఎమ్మెల్యే. సుదర్శన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, రేవంత్ రెడ్డికి చాలా క్లోజ్. తర్వాత నిజామాబాద్ లో కాంగ్రెస్ రావడానికి ప్రధాన పాత్ర పోషించింది కూడా సుదర్శన్ రెడ్డి. రేవంత్ రెడ్డి తల ఎత్తుకునేటటువంటి చేసింది సుదర్శన్ రెడ్డి. కాబట్టి సుదర్శన్ రెడ్డికి ఇక్కడ వంద శాతం ఏది సుదర్శన్ రెడ్డికి వంద శాతం ఇక్కడ ఆ మంత్రి పదవి రాబోతుంది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఆల్రెడీ చాలా మంది రాజకీయ నేతలు చెప్తున్నారు, చాలా మంది జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఆయనకే రావచ్చు అనేటటువంటి ఒక అంశం కూడా ఉన్నది. తర్వాత ఇక్కడ మనం వాకాటి వాకాటి శ్రీహరి వాకాటి శ్రీహరి పేరు కూడా వినబడుతున్నది. వాకాటి శ్రీహరికి వంద శాతం కన్ఫర్మ్, దీంట్లో వేరే ఆప్షన్ లేదు. ఎందుకు వాకాటి శ్రీహరికి కన్ఫర్మ్ అంటున్నా అంటే వాకాటి శ్రీహరి ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డ, ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు కాబట్టి ముదిరాజ్ సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ వైపు తిప్పుకోవడానికి, లేకపోతే ముదిరాజ్ సామాజిక వర్గంలో కూడా ఒక మంత్రి కావాలనేటటువంటి ఆలోచనతోటి సో మా కాంగ్రెస్ వాళ్ళు ముదిరాజులకు అవకాశం ఇచ్చిరని చెప్పుకోవచ్చు కాంగ్రెస్ వాళ్ళు కదా. అందుకే వాకాటి శ్రీహరికి పక్కా మంత్రి పదవి, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. అంటే మంత్రి పదవులలో అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఒకళ్ళు ఎస్సీకి ఇవ్వాలి, ఒక ఆయన ఎస్టీకి ఇవ్వాలి, ఒక ఆయన బీసీకి ఇవ్వాలి, ఒక ఆయన ఓసీకి ఇవ్వాలి, తర్వాత ఒక ఆయన మళ్ళీ ముస్లిమ్స్కి ఇవ్వాలనేటటువంటి ఒక ఆలోచనలో కూడా ఉన్నారు. ఇప్పుడు ఆరు మంత్రి పదవులలో ఎవరిది వాళ్ళకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇంకొకటి ఇక వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చేటటువంటి ఆలోచనలు ఉండొచ్చు. కాబట్టి క్యాస్ట్ వైజ్ ఎస్సీకి ఒకళ్ళకి, ఎస్టీకి ఒకళ్ళకి, బీసీ ఒకళ్ళకి, తర్వాత ఓసీ ఒకళ్ళకి, ముస్లిమ్స్కి ఒకళ్ళకి, దాదాపు ఇట్లా ఐదు మంత్రి పదవులు ఇట్లా ఇస్తే ఇంకొక మంత్రి పదవి మాత్రం రేవంత్ రెడ్డి ఇష్టమో లేకపోతే హైకమాండ్ ఇష్టమో ఎవరికొకరికి ఇచ్చుకుంటారు. కాబట్టి అనేకమైనటువంటి ఒపీనియన్ పోల్స్ ఇక్కడ కనబడుతున్నాయి. కానీ రేవంత్ రెడ్డి ఆయన ఇచ్చినటువంటి లిస్టు ఫైనల్ అయ్యేటటువంటి అవకాశం లేదు.
చాలా మంది మొన్నటిదాకా నాకు మంత్రి పదవి కావాలి, నాకు నాకు మంత్రి పదవి కావాలని చెప్పి రేవంత్ రెడ్డితో దోస్తాను చేసారు. రేవంత్ రెడ్డి సార్ వెనకాల తిరిగినారు. రేవంత్ రెడ్డి రోజు చెప్తున్నానట, అన్న నాకు మంత్రి పదవి పక్క కదా, అన్న నాకు ఇస్తురు కదా, ఆయన వంద శాతం కదా అని చెప్పి చాలా మంది రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినారు. సీన్ కట్ చేస్తే మీనాక్షి నటరాజన్ తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి హవా మొత్తం బంద్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు రేవంత్ రెడ్డికి చెప్పాల్సినటువంటి ముచ్చట మొత్తం కూడా మీనాక్షి నటరాజన్ గారికి చెప్తున్నారట. వాళ్ళకి ఏమైనా కావాలంటే కూడా మీనాక్షి నటరాజన్ గారిని అడుగుతున్నారట. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహారం ఏం నడుస్తలేదు. రేవంత్ రెడ్డి ఏమైనా నిర్ణయం తీసుకోవాలంటే కూడా మీనాక్షి నటరాజన్కి చెప్పి తీసుకోవాలి. రేవంత్ రెడ్డి సొంత పెత్తనాలు ఏం నడుస్తలేవు ఇక్కడ. ఏమున్నా మీనాక్షి నటరాజన్ మేడం ఫైనల్. ఆమె ఎట్లా చెప్తే అట్లా, ఆమె ఏం చెప్తా తినాలి అంతే. అది పార్టీ అయినా ప్రభుత్వం అయినా ఎవరైనా అంతే. ఆ వ్యవహారానికి వచ్చేసినారంట మొత్తం కథ అంతా కూడా, కాందాన్ కాందాన్ అంతా కూడా మీనాక్షి నటరాజన్ మేడం చెప్పినట్టు తినాలి, వేరే ఆప్షన్ ఎక్కడ లేదు. ఢిల్లీలో సైతం, ఢిల్లీలో కూడా రేవంత్ రెడ్డి చక్రం ఏం తిరుగుతలేదు. మొత్తం మీనాక్షి నటరాజన్ మేడం ఎట్లా చెప్తా అట్లా ఢిల్లీలో. ఢిల్లీలో ఇప్పుడు తెలంగాణకు కొత్త ముఖ్యమంత్రి లెక్క మీనాక్షి నటరాజన్ మేడము, ఆమె కొత్త ఇన్ఛార్జు. ఆమె ఢిల్లీలో ఎట్లా చెప్తే అట్లా ఫైనల్. రేవంత్ రెడ్డి ఢిల్లీకి వస్తుండ్రు, మీరు అక్కడ కలవద్దు అంటే రేవంత్ రెడ్డి గేట్ వేస్తారు, కలవరు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి వస్తుండ్రు, ఆయనతో మీరు మాట్లాడండి, ఆయన మీకు కొన్ని చెప్తాడు అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు ఫోన్ చేసి చెప్తే రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ రెడీగా ఉంటుంది. రాహుల్ గాంధీతో కలవడానికో, సోనియా గాంధీతో కలవడానికి, ఏఐసిసి లీడర్తో కలవడానికి రెడీగా ఉంటుంది. అంటే మొత్తం మీనాక్షి నటరాజన్ గారి చేతిలో ఉన్నది. మీనాక్షి నటరాజన్ గారు ఎట్లా చెప్తే ఎట్లా. ఎందుకు ఇట్లా అయిపోయింది వ్యవస్థ అంటే రేవంత్ రెడ్డి మొన్నటిదాకా ఒంటెత్తి పోకడా, ఓన్ డిసిషన్స్, ఇష్టానుసారంగా ముందుకు పోవడం, ఎవరు చెప్పినా పట్టించుకోకపోవడం, ఏం మాట్లాడినా వినకపోవడం, ఇవన్నీ కూడా నడిచినాయి. కాబట్టి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ చాలా వీక్ ఉన్నది. రేవంత్ రెడ్డి పైన మంత్రులు కూడా సీరియస్గా ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు, పబ్లిక్ కూడా వ్యతిరేకంగా ఉన్నారు, అడ్మినిస్ట్రేషన్ కూడా రేవంత్ రెడ్డికి సరిగ్గా తెలుస్తలేదు అనేటటువంటి ఆలోచనతోటి మీనాక్షి నటరాజన్ గారిని పంపించింది హైకమాండ్ అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. కాబట్టి ఇవన్నీ అంశాల్లో భాగంగా మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తా అట్లా ఢిల్లీలో ఢిల్లీలో మీనాక్షి నటరాజన్ గారు రేవంత్ రెడ్డి కొంప మూస్తున్నారు. రేవంత్ రెడ్డి ఏది చెప్పినా హైకమాండ్ నమ్మే పరిస్థితి లేదు, వినే పరిస్థితి కూడా లేదు. మీనాక్షి నటరాజన్ గారు ఎట్లా చెప్తా అట్లా కథ. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఉత్తదే, ఏం చెప్పినా వేస్ట్, అదొక వ్యవహారం నడుస్తున్నది అన్నట్టు కథ. తర్వాత ఇక్కడ బాలు నాయక్ పేరు కూడా వినబడుతున్నది, బాలు నాయక్ పేరు కూడా వినబడుతున్నది. కానీ బాలు నాయక్కి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటా ఉన్నారు, వస్తే రావచ్చు లేకపోతే రావచ్చు అనే చర్చ. తర్వాత అద్దంకి దయాకర్ పేరు కూడా వినబడతా ఉన్నది. అద్దంకి దయాకర్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంది, వస్తే రావచ్చు లేకపోతే రావచ్చు. సో దాదాపు ఒక నాలుగైదు పేర్లు కొన్ని అడపాదడపా వినబడతా ఉన్నాయి. దీంట్లో దాదాపు సుదర్శన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి పేరు వంద శాతం కన్ఫర్మ్ కావచ్చు. సుదర్శన్ రెడ్డి పేరు కన్ఫర్మ్ అవుతుంది. సుదర్శన్ రెడ్డి నిజామాబాద్ కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ లీడర్. నిజామాబాద్ లో ఇప్పటిదాకా ఒక్క మినిస్ట్రీ పదవి కూడా లేదు కాబట్టి సుదర్శన్ రెడ్డికి ఇవ్వచ్చు. తర్వాత వాకాటి శ్రీహరి, వాకాటి శ్రీహరి కూడా పక్కా ఇవ్వచ్చు, ఎందుకంటే ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన కూడా మంత్రి పదవి ఇవ్వచ్చు అనేది ఒక ప్రధానమైనటువంటి చర్చ. అసలు ఈ మంత్రివర్గ విస్తరణ ఎట్లుంటది, ఏం కథ, ఏ విధంగా ఉంటది, ఎవరెవరు ఒపీనియన్ తీసుకుంటారు ఏందనేది ఒకసారి సీనియర్ జర్నలిస్టు అనిల్ అన్న ఉంటాడు, అనిల్ అన్నతో డిస్కస్ చేద్దాం. అనిల్ అన్నతో ఒకసారి మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. అనిల్ అన్న ఏం చెప్తాడు, అనిల్ అన్న ఒపీనియన్ ఏందనేది కూడా తెలంగాణ సమాజానికి అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అనిల్ అన్న లైన్లో ఉన్నాడు, మాట్లాడదాం. హలో అన్న, వినపడుతుందా అన్న? హలో,
ఆ తిరుపతి చెప్పండి.
రైట్ అన్న, మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు ఆరు మంత్రి పదవులు ఒకేసారి ఫిలప్ చేయాలనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ హైకమాండ్ ఉంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అంటే ఎవరెవరు ఫైనల్ చేయవచ్చు, ఎవరెవరు పేర్లు ఉండొచ్చు, ఎవరికి ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు, ఎట్లా ఫైనల్ చేస్తారన్న పేర్లు కూడా.
సో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఈ మంత్రివర్గ విస్తరణని చాలా ఆలస్యం చేసిందని చెప్పుకోవచ్చు. సో ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే పదిహేను ఏళ్ల కాలం దాటిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికీ సైతం కూడా పూర్తి స్థాయిలో మంత్రివర్గ విస్తరణ కాలేదు. ఇప్పటికే ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. దీని పట్ల ఇప్పటికే కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ ఒక పక్కన మంత్రివర్గ విస్తరణని పూర్తి స్థాయిలో చేయడంతో పాటు మిగిలిపోయినటువంటి నామినేటెడ్ పోస్టులతో పాటు పిసిసి కూర్పు అనేది పిసిసికి సంబంధించినటువంటి కార్యవర్గాన్ని కూడా పూర్తి స్థాయిలో నింపాలన్నటువంటి పట్టుదలతోటి మీనాక్షి నటరాజన్ గారు ప్రయత్నిస్తా ఉన్నారు. సో మరొక పక్కన ఇప్పటికే లేట్ చేయడం ఇదంతా కూడా ఒక పక్కన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సైతం కూడా చాలా మంది ఆశిస్తున్నటువంటి వాళ్ళు కూడా వ్యతిరేకంగా వాళ్ళు నినాదిస్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. నిన్నటికి మొన్నటికి మనం చూసినట్టయితే మల్రెడ్డి రంగారెడ్డి అన్నటువంటి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే నాకు మంత్రి పదవి ఇస్తారా ఇవ్వరా, ఇవ్వకపోతే రాజీనామా చేయడానికైనా సిద్ధంగా ఉంటాను, ఒకవేళ కనుక ఓసీలకు సంబంధించినటువంటి ఇవ్వాల్సి వచ్చినట్టయితే బీసీ సామాజిక వర్గం నుంచి అవసరమైతే నేను రాజీనామా చేసి బీసీ వర్గం నుంచి ఎమ్మెల్యే గెలిపించుకుని మా మా సంబంధించినటువంటి జిల్లా నుంచి మంత్రిలో మంత్రివర్గంలో చోటు ఉండాలని చెప్పేసి డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సో అందుకని చెప్పేసి ఇప్పటికే మంత్రివర్గ కూర్పుని ఎట్టి పరిస్థితుల్లో చేయాలన్నటువంటి ఒక కృత నిశ్చయంతో ఇప్పటికే మీనాక్షి నటరాజన్ గారు అయితే ప్రయత్నిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఇప్పటికే సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని, ఏవైతే ఇప్పటి వరకు కుల సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని, అలాగే ప్రాంతాలకు సంబంధించినటువంటి సమీకరణాలను కూడా దృష్టి పెట్టుకుని వీటిపైన సమాలోచనలు చేస్తున్నట్లు స్పష్టంగా అర్థమైతా ఉంది. ఇప్పటికే రానటువంటి జిల్లాలని ప్రధానంగా వాళ్ళు పరిగణలోకి తీసుకోవడం జరుగుతా ఉన్నది. ఇప్పటికీ రంగారెడ్డి జిల్లా, అలాగే హైదరాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు. సో ఇటువంటి సంబంధించినటువంటి నాలుగు జిల్లాల నుంచి మంత్రివర్గంలో ఎవరికి కూడా చోటు లేదు. ఒక మహబూబ్నగర్ సంబంధించినటువంటి జిల్లా నుంచి మంత్రివర్గం ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నప్పటికీ అక్కడి నుంచి కూడా మరొకరికి అవకాశం ఇవ్వాలి మంత్రివర్గంలో అని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకసారి చూసినట్లయితే
రైట్, అదే వాకాటి వాకాటి శ్రీహరి ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఇస్తే సో ముదిరాజుల ఓట్లు కూడా కొంత బలంగా ఉండే అవకాశం ఉంటుంది కదా వీళ్ళకి.
ఖచ్చితంగా ఇప్పటికే బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేయాలన్నటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. అలాగే ప్రధానమైనటువంటి పార్టీలు సైతం కూడా బీసీలకు పెద్దపీట వేస్తేనే రానున్నటువంటి భవిష్యత్తులో ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుందన్నటువంటి ఆలోచన చేస్తున్నట్టు మనకు అర్థమైతా ఉంది. మరొక పక్కన ఆ రాష్ట్రంలోనే అత్యధిక జనాభా గలటువంటి ముదిరాజు సామాజిక వర్గం నుంచి కనుక వాకాటి శ్రీహరి కేవలం ఒకరే ఒకరు ఎమ్మెల్యే ఉన్నారు. అది కూడా వాకాటి శ్రీహరి ఉండడం ఇప్పుడు వాకాటి శ్రీహరికి కలిసి వచ్చేటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. మొదటిసారిగా ఆయన ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ కూడా వాకాటి శ్రీహరి యొక్క పేరు ఫైనల్ అయింది. అది కూడా మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ ఆ జిల్లా నుంచి వాకాటి శ్రీహరి పేరు ప్రధానంగా వినపడతా ఉంది. మరో పక్కన నిజామాబాద్ జిల్లాకు వచ్చినటువంటి తరుణంలో అక్కడ ఇద్దరు పోటీ పడతారు. ఇద్దరు కూడా రెడ్డి, ఒకరేమో మదన్ మోహన్ రావు, ఈయన కూడా ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ మదన్ మోహన్ రావు, అలాగే పి సుదర్శన్ రెడ్డి, వీళ్ళిద్దరూ పోటీ పడతా ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడ పి సుదర్శన్ రెడ్డి యొక్క పేరు కన్ఫర్మ్ అయిపోయినట్టుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పి సుదర్శన్ రెడ్డికి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. అలాగే కాంగ్రెస్ పార్టీలోకి రేవంత్ రెడ్డి గారిని తీసుకురావడంలో ప్రధానమైనటువంటి పాత్ర వహించినటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి కాబట్టి సుదర్శన్ రెడ్డికి ఖచ్చితంగా ఇది కన్ఫర్మ్ అయిపోయేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇక ఆదిలాబాద్ జిల్లాకు వచ్చిన తర్వాత వివేక్ పేరు, సో గడ్డం వివేక్ పేరు, అలాగే వాళ్ళ తమ్ముడైనటువంటి వినోద్ పేరు, అలాగే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు పేరు కూడా ప్రధానంగా వినపడతా ఉన్నది. సో ఒకవేళ కనుక ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా ఎవరికైనా ఇవ్వాలనుకున్నట్టయితే ముగ్గురి పోటీ పడతా ఉన్నారు. ఒకవేళ ఎస్సీ సామాజిక వర్గాన్ని నుంచి ఒకవేళ వివేక్ తీసుకుంటారా లేకపోతే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుని తీసుకుంటారా అనేది కూడా చూడాలి. ఒకవేళ నిజామాబాద్ నుంచి ఇంతకుముందు అన్నట్టుగా పి సుదర్శన్ రెడ్డిని కనుక తీసుకున్నట్టయితే సో కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుని తీసుకోకుండా ఎస్సీ సామాజిక వర్గం నుంచి వివేక్ కు అవకాశం ఇవ్వాలని చెప్పేసి భావిస్తాను. గతంలో కూడా వివేక్ పార్టీలోకి వచ్చేటువంటి ముందు కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ముఖ్యంగా రాహుల్ గాంధీ సైతం కూడా హామీ ఇస్తేనే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ కొడుకు కావచ్చు, మరొక పక్కన వాళ్ళ వినోద్ కావచ్చు, వివేక్ కావచ్చు, సో ఈ ముగ్గురు కూడా ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. ఇప్పటికే వివేక్ కొడుకు అయినటువంటి వంశీ ఆయన పెద్దపల్లి సంబంధించినటువంటి దగ్గర నుంచి ఆయన ఎంపీగా గెలుపు గెలుపొందడం జరిగింది కాబట్టి వివేక్ ఇస్తారన్నటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నారు. దాంతో పాటు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు పేరు కూడా వినపడతా ఉంది. ఇక హైదరాబాద్ విషయానికి వచ్చిన హైదరాబాద్ విషయానికి వచ్చిన తర్వాత హైదరాబాద్ విషయంలో ఒక పక్కన ఆ ఇప్పటికి కూడా ఎవరు కూడా లేరు.
యా
హైదరాబాద్ రంగారెడ్డి ప్రాంతంలో సైతం కూడా ఎవరు కూడా మంత్రివర్గంలో ఇప్పటి వరకు కూడా చోటు దక్కలేదు. ఒక పక్కన రంగారెడ్డి సంబంధించినటువంటి జిల్లా నుంచి వచ్చినట్లయితే ఆ మల్రెడ్డి రంగారెడ్డి పేరు ప్రధానంగా వినపడతా ఉంది. అలాగే పరిగి ఎమ్మెల్యే అయినటువంటి రామ్మోహన్ రెడ్డి పేరు కూడా ప్రధానంగా వినపడతా ఉంది. సో ఈ ఇద్దరిట్లలో ముఖ్యంగా ఆ ఇప్పటికే మనం మూడు పేర్లు చదువు మనం ఇప్పటికే మూడు సంబంధించిన జిల్లాల నుంచి మనం ఒకసారి కనుక పేర్లు చూసుకున్నట్లయితే సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ రావు, అలాగే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, సో మొత్తం అందరూ కూడా అగ్రకులాలకు సంబంధించిన వ్యక్తుల యొక్క పేరే ప్రధానంగా వినపడతా ఉన్నాయి. సో మరి దాని పక్కన రంగారెడ్డి జిల్లాకు వచ్చిన తర్వాత రంగారెడ్డి జిల్లా అలాగే హైదరాబాద్ పరిధిలో ఈ సంబంధించినటువంటి ఈ జిల్లాలను కనుక చూసుకున్నట్టయితే కేవలం ఇద్దరే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. అది మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాత్రమే ఉన్నారు. సో మరి వీళ్ళకు ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటుంది అనేది కూడా చూడాలి. అంతేకాకుండా దీంట్లో అమీర్ అలీ ఖాన్ ఎమ్మెల్సీ, Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అయినటువంటి అమీర్ అలీ ఖాన్ పేరు కూడా వినబడతా ఉన్నది.
Okay
అవసరమైందంటే షబ్బీర్ అలీ అయినా కానీ తీసుకుందాం అన్నటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. సో అమీర్ అలీ ఖాన్ కి కొంత ఛాన్సులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ముందుగా మీరు అన్నట్టుగా ఆరు సంబంధించినటువంటి మంత్రి పదవులను భర్తీ చేయకుండా కేవలం నాలుగు మంత్రి పదవులు మాత్రమే మొదటిసారిగా భర్తీ చేయాలన్నటువంటి ఆలోచన కూడా చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. దాంట్లో కుల సమీకరణలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా యాదవ సామాజిక వర్గం నుంచి కూడా మరొకరికి అవకాశం ఇవ్వాలి. దాంట్లో యాదవ సామాజిక వర్గం నుంచి బీర్లాయిల పేరు వినపడతా ఉన్నది. అంతేకాకుండా వేములవాడ ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ పేరు కూడా ప్రధానంగా వినపడతా ఉంది. అంతేకాకుండా బీసీ సామాజిక వర్గం నుంచి ఒకవేళ మహిళకు అవకాశం ఇవ్వాలంటే విజయశాంతి పేరు కూడా ప్రధానంగా వినపడతా ఉన్నది. ఇటీవల కాలంలో ఎమ్మెల్సీ ఎన్నికైనటువంటి విజయశాంతి పేరు కూడా వినపడతా ఉంది. కాబట్టి సో ఒకవేళ మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఆ ఎస్సీ సామాజిక వర్గం నుంచి వచ్చినట్టయితుంటే ముఖ్యంగా ఆ వివేక్ లేకపోతే అద్దంకి పేరు ఫైనల్ అయిపోతుంది SC సామాజిక వర్గం నుంచి.
yeah ఓకే.
సో బీసీ సామాజిక వర్గం నుంచి ఒకవేళ కనుక ఒకరికే ఇవ్వాలంటే అది వాకాటి శ్రీహరి పేరు ఫైనల్ వంద శాతం.
యా.
అంతేకాకుండా ఒకవేళ కనుక బీసీ సామాజిక వర్గం నుంచి ఇంకొకరికి అంటే ఇప్పటికే ఆ రెండు మంత్రి పదవులు బీసీలకు రావడం జరిగింది. ఆ ఒకరేమో పొన్నం ప్రభాకర్ అయితే మరొకరేమో ఆ మహిళ నుంచి కొండా సురేఖకు అవకాశం ఇవ్వడం జరిగింది.
ఓకే.
సో ఒకవేళ కనుక వాకాటి శ్రీహరితో పాటు నలుగురికి కూడా మరి అవకాశం ఇద్దాం బీసీలకు అనుకున్నట్టయితే ఒక మరో బీసీ అటువంటి విజయశాంతికి కూడా అవకాశం ఇస్తారన్నటువంటిది కూడా ప్రధానంగా వినబడతా ఉంది.
ఓకే.
సో బీసీ సామాజిక వర్గం నుంచి వాకాటి శ్రీహరి కన్ఫర్మ్, అవసరమైందంటే విజయశాంతి. ఎస్సీ సామాజిక వర్గం నుంచి వివేక్ లేకపోయిందంటే అద్దంకి కన్ఫర్మ్.
okay ఓకే.
ఇక ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఎస్టీ సామాజిక వర్గం నుంచి వచ్చిన తర్వాత బాలు నాయక్ యొక్క పేరు ఖచ్చితంగా వినపడతా ఉన్నది.
Balu Naik.
బాలు నాయక్ కూడా ఆయన కూడా ఆశిస్తా ఉన్నాడు, ఆయన పేరు కూడా ఆ అధిష్టానం దృష్టిలో ఉంది.
ఓకే.
ఇక ఓసీ సంబంధించినటువంటి సామాజిక వర్గం నుంచి వచ్చిన తర్వాత సుదర్శన్ రెడ్డి యొక్క పేరు వినపడతా ఉంది, పి సుదర్శన్ రెడ్డి పేరు. మైనా మైనార్టీ విషయానికి వచ్చిన తర్వాత అమీర్ అలీ ఖాన్ పేరు మరి ఆ ఫైనల్ గా చేస్తారా లేకపోతే దీంట్లో ఇంకేమన్నా ఆపుతారా లేదనేది కూడా చూడాలి. సో మొత్తానికైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి ఒక పక్కన అసెంబ్లీ సమావేశాలు జరిగినటువంటి వెంటనే ఈ సంబంధించినటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టాలి. ఒక పక్కన మూడు నామినేటెడ్ పోస్టులతో పాటు పిసిసికి సంబంధించినటువంటి కార్యవర్గం, మరొక పక్కన మంత్రివర్గ విస్తరణ పూర్తి స్థాయిలో నింపి రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటి కూడా ఫిల్ చేసి కార్యకర్తల్లో నూతన ఉత్సాహం రావాలన్నటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది. కాబట్టి సో ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ పేర్లు ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సుదర్శన్ రెడ్డి మనం వంద శాతం పేర్లు చెప్పుకోవాలంటే నేను నేను చెప్పాల్సింది ఏంటంటే సుదర్శన్ రెడ్డి పేరు కన్ఫామ్.
Vakati Srihari confirm.
అలాగే వాకాటి వాకాటి శ్రీహరి పేరు కన్ఫర్మ్. ఈ రెండు పేర్లు మాత్రం కన్ఫర్మ్.
Yes. Yeah.
దాని తర్వాత ఎస్టీ సామాజిక వర్గంకి ఇవ్వాలంటే బాలునాయక్ పేరు, ఎస్సీ సామాజిక వర్గం నుంచి కూడా ఇవ్వాలంటే వివేక్ పేరు, అద్దంకి పేరు. సో మరి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో మాలల యొక్క మాల సామాజిక వర్గం నుంచి ఎక్కువ మంది ప్రయారిటీ వహిస్తా ఉన్నారు అని చెప్పేసి పెద్ద ఆరోపణ వినపడుతుంది.
Yeah.
వివేక్ కూడా మాల సామాజిక వర్గం, అలాగే అద్దంకి కూడా మాల సామాజిక వర్గమే అవుతా ఉన్నది. రెండోది అద్దంకి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. సో నల్గొండ జిల్లాకు ఇప్పటికి రెండు మంత్రి పదవులు ఉన్నాయి. ఒక పక్కన కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు ఉన్నారు. మరి మళ్ళీ ఒకసారి ఆ అద్దంకి దయాకర్కి ఇచ్చినట్టయితే అది నల్గొండ సామాజిక నల్గొండ జిల్లా నుంచి, అది కూడా మాల సామాజిక వర్గం నుంచి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి అద్దంకి ఇస్తారా లేదనేది కొంత మిలియన్ డాలర్లు ప్రశ్నగానే చెప్పుకోవచ్చు. ఒకవేళ కనుక అద్దంకి దయాకర్కి సముచితమైనటువంటి స్థానం కల్పిస్తాం, నా కుర్చీలో సగభాగం అద్దంకి దయాకర్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గతంలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అవసరమైనట్లయితే అద్దంకి కూడా ఇచ్చినా కానీ ఆశ్చర్యపోయిన అవసరం లేదు. సో అద్దంకి కూడా ఈ రేసులో ఉన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది Tirupati.
Thank you so much అన్న. సో ఇది అనిల్ అన్నకి సంబంధించినటువంటి అనాలిసిస్. సో దాదాపు అనిల్ అన్న చాలా అద్భుతంగా చెప్పిండు, ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా అద్భుతంగానే చెప్తాడు. సో నాకంటే సీనియర్ జర్నలిస్ట్ అన్న అన్న జర్నలిస్ట్గా పనిచేసినప్పుడు నేను చోటబచ్చ గారిని, ఆయన చాలా అద్భుతంగా మాట్లాడతాడు, అద్భుతమైనటువంటి విశ్లేషణ ఉంటుంది. అనిల్ అన్న ఇప్పుడు ప్రజెంట్ మన తొలి వెలుగులో పనిచేస్తూ ఉన్నాడు. మేము ఇద్దరం క్యూ న్యూస్ ఛానల్లో కలిసి పనిచేసినాం. అన్న విశ్లేషణ చేస్తూ ఉంటే నేను ఇట్లా బీరుబోయి చూస్తోంది, గిట్ట చెప్తుండే ఒకటే చెప్తుండే ఏంది అనుకునేటోడిని. అంత అద్భుతంగా మాట్లాడతాడు అనిల్ అన్న. సో అనిల్ అన్న విశ్లేషణ చాలా బాగుంటుంది. ఆయన చెప్పేటటువంటి అంశాలు కూడా అట్లనే ఉంటాయి. చాలా డెప్త్గా విశ్లేషిస్తాడు, చాలా డెప్త్గా అన్ని సమాచారం సేకరించిన తర్వాత ఆయన ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి సో దాదాపు ఇద్దరు పేర్లు, ఒకటి పి సుదర్శన్ రెడ్డి బోధన్ ఎమ్మెల్యే పేరు, వాకాటి శ్రీహరి పేరు ముద్రా సామాజిక వర్గం, రెండు పేర్లు కన్ఫర్మ్ అవుతా ఉంది. మిగిలినటువంటి వాళ్ళ పేర్లు కూడా కన్ఫర్మ్ కావచ్చు అనేది ఒక చర్చ. కానీ రేవంత్ రెడ్డి గారు ఒకవేళ లిస్ట్ అవుట్ ఇస్తే మాత్రం అవి ఫైనల్ కాలేవు, ఎందుకంటే ఎమ్మెల్సీలో కూడా ఫెయిల్ అయింది కాబట్టి మంత్రివర్గ విస్తరణలో కూడా ఫెయిల్ కావచ్చు. ఓ చర్చ అయితే వినబడుతున్నది. రేవంత్ రెడ్డి ఇచ్చే పేర్లు ఫైనలైజ్ కాకపోవచ్చు, కాబట్టి పరిగణనలోకి తీసుకోవచ్చు. రేవంత్ రెడ్డి ఇచ్చే పేర్లను కొంత వాళ్ళు అనాలిసిస్ చేయవచ్చు, చేసిన తర్వాత ఫైనలైజ్ చేయవచ్చు హైకమాండ్ అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుంది.